నమస్తే ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వానికి నాది ఒక చిన్న విన్నపం. ఇప్పటికే ఈ దివ్యాంగులు వికలాంగులు పెన్షన్ విషయంలో కూటమి ప్రభుత్వం మీద మీరు ఇప్పటికే చాలా మంచి పనులు చేసి ఉన్నారు, చేయలేదని మేము అంటలేదు. కానీ మీరు ఈ వికలాంగుల మీద దివ్యాంగుల మీద మీరు చూపించే ఒక I mean మీరు వాళ్ళకి పెన్షన్లు ఆపు చేయటం అనే ఒక విధానం మీద సమాజం మాత్రం కించంతు మీ మీద కొంచెం గుర్రుమంటుంది. కొంచెం మీ వెడల చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇంతే, పెన్షన్లన్నీ సరిగ్గా సక్రమంగా అందో, ఎక్కడో ఒక చోట ఆయన బొక్క పెట్టేస్తారు, ఎక్కడ పెట్టలేదు ఏంటి అని మీద అనుకుంటున్నాం, సక్రమంగా వెళ్తుంది ఏంటి బాబు గారి పరిపాలన అని మేము అనుకుంటున్నాం. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇంకా ఆయన విశ్వరూపాన్ని చూపించారు అని చాలామంది కామన్ ప్రజలు అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్కి లేకపోతే కూటమి ప్రభుత్వానికి అది ఒకటే విన్నపించుకుంటున్నా, మీరు పరిపాలించినా ప్రజలకు మంచి జరగాలి, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినా ప్రజలకు మంచి జరగాలి. అలా మంచి జరిగితే మాకు ఏ ప్రభుత్వం అయినా ఒకటే, మీ ప్రభుత్వం అయినా ఒకటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయినా మాకు ఒకటే. అయితే కొంతమంది ప్రజలు మాత్రం వైసీపీ గవర్నమెంట్ ఇచ్చిన ఇవ్వగలిగింది కదా, మరి వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని క్వశ్చన్ పబ్లిక్లో ఆల్రెడీ వచ్చేసింది. ఆ క్వశ్చన్కి సమాధానం కూడా వాళ్ళే చెబుతున్నారు. వాళ్ళు ఏం చెబుతున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మంచి వ్యక్తి అండి, అతనికి జాలి దయ ఉంటే పేద ప్రజలంటే అతనికి ఒక రకమైన అభిమానం. కూటమి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ పేద ప్రజలు కానీ వాళ్ళ కష్టాలు కానీ కన్నీళ్ళు కానీ వాళ్ళకి అంతగా తెలియదు, తెలిసిన అంతగా ఫీల్ అవ్వలేరు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అంటేనే పేదల ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం కాదు అని మళ్ళీ వాళ్ళే ఆన్సర్లు చెబుతున్నారు. ఇది మాత్రం సార్ కొంచెం మీరు గమనించుకోండి. మీరు ఎంత చేసినా పర్వాలేదు, మీరు ఇప్పుడు చేస్తున్న విధానం ఎలా ఉందంటే, ఈ విధానం ఎలా ఉందంటే కంచంలో అన్నీ వడ్డించేసి తుపుక్కును పూస్తే ఆ వ్యక్తి ఎలా తినలేడో అలాగనే మీరు ఎన్ని చాలా చేశారు, ఫ్రీ బస్ అని, లేకపోతే పెన్షన్లు పెంచడం అని, రైతు భరోసాలని, లేకపోతే పదిహేను వేల రూపాయలు ఇంట్లో చదువుకునే ప్రతి ఒక్కళ్ళకి అన్నీ అన్నీ బాగానే ఇచ్చేశారు. మరి మీరు ఇక్కడికి వచ్చేలేక ఎందుకు ఎలా చేస్తున్నారో చాలామందికి అర్థం కావట్లేదు. ఇది చాలా చిన్న విషయం, ఇది చాలా చాలా చిన్న విషయం. మీరు ఒకవేళ అనర్హులు, I mean those are not eligible to that, అన్ని అంగాలు సక్రమంగా ఉన్న వాళ్ళకి తీసేస్తే మిమ్మల్ని ఎవరేమనరు, అది అది మంచి పని కూడా. కానీ మీరు తీసేసినప్పుడు, పెన్షన్లు వికలాంగులకు తీసినప్పుడు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంది మాత్రం మీరు ఎవరైతే ఇదిగో వీళ్ళకి అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నాయి అందుకే మేము వీళ్ళని తీసేసాం అని మీరు చెప్పిన వాళ్ళు వాళ్ళు వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేయట్లేదు సార్. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళు వికలాంగులు కాదు అన్నారు మీరు, వాళ్ళు వచ్చి ధర్నాలు చేయట్లేదు. మీరు వికలాంగులైనా సరే వాళ్ళ సర్టిఫికెట్లు తీసేశారు, వాళ్ళు వికలాంగులైనా సరే వాళ్ళ పెన్షన్లు రావని మీరు చెబుతున్నారు. అక్కడ సార్ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచిస్తున్నారు, టీడీపీ గవర్నమెంట్కి ఏమైంది, ఎవరు సలహాలు ఇస్తున్నారు? ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే పేపర్లో పొలవమని వస్తున్నాయి, యూట్యూబ్లో వచ్చేస్తున్నాయి. పాపం రెండు కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు, మానసికంగా సరిగా లేవు, అలాంటి వాళ్ళకి ఇదిగో మా పిల్లగాడికి తీశారు, మా అమ్మగారికి తీశారు, మా నాన్నగారికి తీశారు అని వాళ్ళు సర్టిఫికేట్లు కూడా చూపిస్తున్నారు, మా సచివాలయం నుంచి వచ్చినాయి అని. ఇక్కడే సార్ పెద్ద తలనొప్పి అయింది. అందుకని సార్ నాకు ఒక చిన్న రిక్వెస్ట్, మరి ఎక్కడ లోపాలు జరిగినాయో నాకు తెలియదు, మీరు సరిగ్గా డాక్టర్లకి అలాగే సలహాలు ఇచ్చారా, లేదా డాక్టర్లే ఇంకో రకంగా అర్థం చేసుకుని ఇలా చేస్తున్నారా, నాకు అర్థం కాలేదు. కానీ నిజంగా ఎలిజిబిలిటీ అయిన ఆ పర్సన్కి అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయం జరిగిన వ్యక్తులు రోడ్ల మీదకి వచ్చారు, వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఇక్కడితో ఆగితే పర్వాలేదు, దీన్ని ప్రజలు కూడా దీన్ని అన్వయిస్తున్నారు, ప్రజలు కూడా దీన్ని ఇంకో దానికి ఆపాదిస్తున్నారు. అదిగో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎలా జరగదు, ఆయన పేదల పనిది, ఆయన చిన్న చిన్న ట్వంటీ పర్సెంట్ వికలాంగులు అయి ఉన్నా సరే డబ్బులు ఇచ్చేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఆయనకి పేదలంటే ఇష్టం లేకపోవచ్చు. చూడండి సార్, నానా రకాల మాటలు అంటున్నారు, మీరు చాలా చేశారు, కానీ జనం ఏమనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు. ఇది నిజం. ఇది రేపు ఇదే చిలికి చిలికి గాలివానే రేపు మన కూటమి ప్రభుత్వాన్ని, టీడీపీ ప్రభుత్వాన్ని కోకటేళ్లతో పీల్చి పీకి పడేసిద్ది. ఎందుకంటే దీనికి సపోర్టుగా మానవతావాదులు ఉన్నారు, దీనికి సపోర్టుగా యూట్యూబర్స్ ఉన్నారు, దీనికి సపోర్టుగా మనుషులు ఉన్నారు. ఒక వైసీపీ ఉంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, వైసీపీ ఒక్కటే దీన్ని సపోర్ట్ చేయట్లేదు సార్, నాలాంటి మానవతావాదులు చాలామంది ఉన్నారు. అందుకే సార్ మీ విధి విధానాలను కొంచెం ఆలోచించండి. అసలు వికలాంగుడు అనేవాడు కలెక్టరేట్ ముందుకు వచ్చి ధర్నాలు చేయకూడదు, నాకు నాకు పెన్షన్ రావట్లేదని. ఆ విధంగా అడుగులేయండి సార్, అప్పుడు అన్నీ సమసిపోతాయి, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. లేకపోతే సార్ మన కూటమి ప్రభుత్వానికి ఈ చిలికి చిలికి గాలివానై పెద్ద దెబ్బ కొట్టిద్ది. నమస్తే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. నమస్తే.